ఆత్మే సర్వత్రా ఉంది. ఇంకో విషయము, ఇంకో వస్తువు ఎక్కడా లేదు సృష్టిలో. ఉన్నదంతా ఆత్మే, మహాచైతన్యమే, అవేర్నెస్సే, కాన్షియస్నెస్సే, అన్ని చోట్ల అదే ఉంది. కనుక దానికి విరుద్ధంగా, విపరీతంగా, విశేషంగా ఇంకొకటి ఏది లేదు. ఇంకోటి ఏదైనా ఉంటే అది పరతంత్రం అవుతుంది, కానీ ఇంకోటి ఏది లేదు, పరం అనేది లేదు దానికి. ఉన్నదే అదే వస్తువు, ఉన్నది అదొకటే కనుక దానికి ఎప్పుడు స్వతంత్రత ఉంది. స్వతంత్రత అంటే తన స్వంత ఇష్టంతో, స్వంత ఇచ్ఛతో, స్వంత కోరికతో స్వేచ్ఛ. కనుక ఆత్మ ఎప్పుడు స్వేచ్ఛాయుతమే. ఇంకొక వస్తువు, ఇంకొక విశేషము, ఇంకొక వ్యక్తి ఎక్కడా లేడు. నువ్వేమనుకుంటావో అదే జరుగు తీరుతుంది. నీకు ఎలా జరగాలనుకున్నా నీకు అలానే జరుగుతుంది. నువ్వు ఏది వద్దనుకున్నావు అది నీకు రాదు. నువ్వు ఏది కావాలనుకున్నావు అదే నీకు వస్తుంది. అంతా నీ ఇష్టం. నువ్వు ఏమనుకుంటున్నావు? నేను పలానా అనుకుంటున్నానంటే ఓకే అంటారు అనమాట. కాసేపు తర్వాత పలానా అది వద్దండి నాకు ఇంకోటి కావాలంటే ఓకే అంటారు మళ్ళీ. కాదనడానికి ఎవరు ఎవరు ఇంకొకరు ఎవరు లేరు అక్కడ. నువ్వే ఉన్నావు అక్కడ ఇక్కడ ప్రతి చోట. కనుక.